అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ 6 పథకాలను తూచా తప్పకుండా అమలు చేస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తుంగలో తొక్కడమే కాకుండా బాబు షూరిటీ అనే ఇప్పుడు ప్రజలకు బాదుడు గ్యారంటీ అనే నినాదంతో పాలన సాగిస్తున్నారని వైకాపా జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు, ఏలూరు నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్ విమర్శించారు. సోమవారం జిల్లా పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే లక్ష్యమంటూ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు మాయమాటలు చెబుతూ విద్యుత్ ఛార్జీలతో పాటు అన్ని ఛార్జీలను పెంచి ప్రజల మీద మోయలేని భారం మోపిందని ఆవేదన వ్యక్తం చేశారు. పెన్షన్లు మినహాయించి ఇచ్చిన ఏ హామీని పూర్తి స్థాయిలో అమలు చేయటం లేదని వారు వివరించారు. ప్రజల పక్షాన పోరాటమే తమ లక్ష్యమని ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే వరకు వారికి అండగా నిలుస్తూ ప్రజా పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. కార్యక్రమంలో వైకాపా నాయకులు గుడిదేశి శ్రీనివాసరావు, నూకపయ్య సుధీర్ బాబు, మున్నుల జాన్ గురునాథ్, కిల్లాడి దుర్గారావు, గంటా మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా విస్మరించి ప్రజలను మోసం చేసినటువంటి పరిస్థితులు ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము విన్నపం చేస్తున్నాం. ఎన్నికల ముందు మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా బాబు షూరిటీ అన్నారు, కానీ ప్రజలకు ఏమర్థమైందంటే వీర బాదుడు గ్యారంటీ అనేటువంటి విషయాన్ని మాత్రం ప్రజలు ఈ విషయాన్ని చూస్తున్నారు. ఎన్నికల ముందు ఛార్జీలు పెంచనని, కరెంటు ఛార్జీలు అనేది అవసరమైతే తగ్గిస్తానని ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానం అధికారంలోకి వచ్చాక ఆ హామీని తుంగలోకి తొక్కి చంద్రబాబు నాయుడు గారు 6 నెలల్లో వరుసగా 6 నెలల్లో ముందు 6,072 కోట్ల .86 కోట్లు, రెండోసారి ఇప్పుడు 9,412 కోట్ల కరెంటు ఛార్జీలు వెరసి ఈ 6 నెలల్లో 15,485 కోట్ల .36 కోట్ల భారం ప్రజలను మోసం చేయడంలో మన చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండ్గా మారారు. అధికారం చేపట్టగానే బాదుడే బాదుడు అనేటువంటి మొదలు టీడీపీ కూటమి ప్రభుత్వం ఒక విఫలమైనటువంటి ప్రభుత్వంగా ఈ రోజున పేర్కొనవచ్చు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోతున్నాం ఏమిటా అని ఆలోచన చేయాలి. ఎన్నికల ముందు ఇచ్చినప్పుడేమో మేము అన్నీ చేసేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. రావడంతో ఏంటో చూస్తే అన్నీ చేయాలనిపిస్తుంది కానీ నాకు భయం వేస్తుందని ఒక సీనియరు నాయకుడిగా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు నోటి వెంట ఇలాంటి మాటలు వస్తే ప్రజలు ఎలా ఆలోచించుకుంటారు? ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు నమ్మాలి? ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేసుకోమని కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మేము మనవి చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి హామీని అమలు చేశారు. ఈ రోజున మీరు చెప్పినటువంటి హామీని ఎందుకు అమలు చేయరు? అమలు చేయాల్సిన అవసరం, బాధ్యత మీ పైన ఉంది. ఈ హామీలు అమలు చేయకపోతే ప్రజల తరపున మేము పోరాటం చేస్తాం, ప్రజలకు అండగా ఉంటామని ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులుగా మేము ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అదేమీ మేము బాధట్లేదు, మేము సవినయంగా ప్రజలందరికీ కరెంటు ఛార్జీలు జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో ఉన్నదానికన్నా తగ్గించేస్తాం, కాబట్టి నాకు ఓటేయండి అని చంద్రబాబు నాయుడు గారు పులివెందుల మొదలు పెనుగొండ దాకా ప్రతి మీటింగ్లోనూ ఆయన చెప్పడం జరిగింది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది చేశారు. ఇవాళ కూటమి ముఖ్యమంత్రి గారు ఆయన చెప్పింది ఏది చేయకోకుండా ప్రతిదీ కూడా ఫాల్స్ స్టేట్మెంట్ లాగానే అందరూ ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తున్నారు. ఇసుకలో కూడా బాధుడే, అన్నిట్లోనూ ఈ ప్రభుత్వం విఫలమైంది. కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు. ప్రజల తరపున ప్రతి కార్యక్రమంలోనూ వాళ్ళకి జరిగే ప్రతి కష్ట నష్టాల్లోనూ మా ఏలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుండి పోరాడుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.